నాలుగు లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు, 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 నాలుగు.
ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. పాపం, చాలా ఎండలో చాలా కష్టపడుతున్నారు. సరదాగా వీళ్ళకు ఒక గేమ్ ఆడిద్దామా? అదే నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు. ఈ డైలాగ్ వీళ్ళు ఎలా చెప్తారో మీరు కూడా చూడండి, ఎంజాయ్ చేయండి. ఓకేనా?
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు.
లారీలు, ఎర్ర.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ
ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు. గబయ్యప్పు.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు.
గబా గబా.
నాలుగు లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు, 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 నాలుగు. నాలుగు లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు, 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 నాలుగు.
ఏంది, మనం కూడా చెప్పాలన్నా?
నాలుగు పచ్చయి, నాలుగు ఎర్రయి.
నాలుగు ఎర్ర లారీలు,
నాలుగు పచ్చ లారీలు.
ఫస్ట్ నాలుగు ఎర్ర లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు.
రాదు.
ఏం కాలేదు.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు.
చెప్పు, చెప్పు సినిమా, చెప్పు సినిమా.
నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు ఎర్ర లారీలు.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, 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 నాలుగు ఎర్ర లారీలు.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు.
చెప్పు, చెప్పు.
ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర
చెప్పదినా, చెప్పదినా.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు.
యాదోటి చెప్పదినట.
నాలుగు పచ్చ లారీలు.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర
ఉండు పెద్దమ్మ, ఉండు పెద్దమ్మ.
చెప్పు, రెడీ. అటు.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు.
చెప్పు, చెప్పు వదినా, చెప్పాలా? చెప్పు వదినా, ఇంకోసారి చెప్పు.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు పచ్చ లారీలు. సాలి చిన్న.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు.
చెప్పుతా.
తెల్ల లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు
తెల్ల యాడ వచ్చేచ్చినాయికా?
నాలుగు పచ్చ లారీలు, నాలుగు తెల్ల లారీలు.
మళ్ళా తెల్లవి వస్తున్నాయి.
ఎర్ర లారీలు, పచ్చ లారీలు.
నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు.
చెప్పు చెప్పుకా, రాక రాక, ఇంకొకసారి చెప్పు. కరెక్ట్గా చెప్పాలి, చెప్పు.
నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు.
చెప్పుకా, ఇంకోసారి చెప్పు, గబగబ చెప్పు.
నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, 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 నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు.
మీకు రాని.
ఉదయం.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు ఎర్ర లారీలు.
నాలుగు పచ్చ లారీలు. చెప్పు. నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు.
పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, ఇంకా అయిపోయా.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, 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 నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు, అదే పచ్చ లారీలు.
పెద్దమ్మ
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, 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 నాలుగు పచ్చయి, నాలుగు ఎర్రయి, నాలుగు లారీలు పచ్చయి.
వీడియో చూశారు, చాలా thanks. కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేయండి, సపోర్ట్ చేయండి.